Sarala Devotional Worldకు స్వాగతం. ఈరోజు మనం శ్రీ లలిత సహస్రనామ స్తోత్రంలో శ్లోకము 7, శ్లోకం 7లో ఉన్న రెండు నామాల యొక్క భావాలు తెలుసుకుందాం.
ఏడవ శ్లోకము. నవచంపక పుష్పాభనాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసురా. ఈ శ్లోకంలోని మొదటి నామము నవచంపక పుష్పాభనాసాదండ విరాజిత. ఇది అమ్మవారి 19వ నామము. ఇది 16 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు నవచంపక పుష్పాభనాసాదండ విరాజితాయై నమః అని చెప్పాలి. నవ అంటే కొత్తగా వికసించుచున్న, చంపక సంపంగే, పుష్పాభ పువ్వును పోలెడి, నాసాదండ ముక్కుదూలముతో, విరాజిత ప్రభవించునది లేక ప్రకాశించునది, అనగా అందముగానున్నది. రేఖ సంపెంగ పువ్వు కాకుండా ఇంకో రకమైన సంపెంగ పువ్వు కూడా ఉంటుంది. ఇది ఎక్కువ పసుపు, తక్కువ ఎరుపు కలిసిన రంగులో ఉంటుంది. ఈ పూలు సింహాచలంలో బాగా దొరుకుతాయి. దీని మొగ్గ సూటిగా పొడవైన రేకులతో ముడుచుకొని ఉంటుంది. క్రొత్తగా వికసిస్తున్నప్పుడు దీని రేఖలు విడివడడం ప్రారంభిస్తాయి. రెండు వైపుల నుండి రేకులు విడుస్తున్నప్పుడు చూస్తే అచ్చు రెండు రంధ్రాలు కలిగిన ముక్కులాగానే ఉంటుంది. ఇలాంటి సంపెంగ పువ్వును పోలి అమ్మవారి ముక్కు దూలం ఉంటుంది అట. అంటే అమ్మవారి నాసిక సూటిగా, సొంపుగా, తీరుగా ఉంటుందని అర్థం. సూటి ముక్కు నిజాయితీని తెలియపరుస్తుంది. అందుకే ముక్కు సూటి మనిషి అనే ప్రయోగం వచ్చింది. సంపెంగ వాసనలు అమ్మవారి శ్వాసలో ఉంటాయని కూడా అభిప్రాయపడవచ్చును. అన్ని రకాల పువ్వుల మీద వ్రాలి మకరందాన్ని గ్రోలుతోంది గాని తుమ్మెద సంపెంగ పువ్వు మీద వ్రాలదు. ఇందుకు సంపెంగ పువ్వు నామోషి అంటే చిన్నతనంగా భావించి తపస్సు చేస్తే బ్రహ్మ ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడట. అప్పుడు తుమ్మెద ఈ సంగతి చెప్పి పరిష్కారాన్ని కోరిందట. అప్పుడు బ్రహ్మ సంపెంగ పువ్వును మరుజన్మలో ఆడదాని ముక్కుగా పుట్టమన్నాడట. ఆడదాని ముక్కుగా పుట్టంగానే ఆ ముక్కు అన్ని రకాల పువ్వులను వాసన చూస్తుంది కాబట్టి వేరువేరు వాసనలు కలిగిన పువ్వుల దగ్గరకు వెళ్ళవలసిన అవసరం లేకుండా ఈ ముక్కు దగ్గరే అన్ని వాసనలు లభిస్తున్నాయి కాబట్టి తుమ్మెదలన్నీ ఈ ముక్కు దగ్గరకు వచ్చి అటు ఇటు వరుసలో నిలబడి తమ వంతుకై నిరీక్షిస్తున్నాయట. అలా నిరీక్షించే తుమ్మెద వరుసలేమిటో తెలుసా? ముక్కుపైన రెండు వైపులా ఉన్న రెండు కళ్ళ నుండి ప్రసరించే వీక్షణాలే అని ఎంతో చమత్కారంగా సొగసుగా చెప్పాడు భట్టుమూర్తి. సౌందర్యలహరిలో శంకరాచార్యుల వారు అమ్మవారి ముక్కును వర్ణించిన శ్లోకంలో ఇంకా మరికొన్ని విశేషాలనిస్తారు. సంపెంగ పువ్వు మీద తుమ్మెద వ్రాలదు. అలాంటి సంపెంగ పువ్వుతో ముక్కును పోల్చడంలో ఒక ఔచిత్యం ఉంది. తుమ్మెదకు 6 పాదాలుంటాయి. అందుకే దాన్ని షట్పదం అంటారు. పంచేంద్రియాలు ప్లస్ మనస్సు, ఈ ఆరింటిని 6 పాదాలు కలిగిన షట్పదం అంటే తుమ్మెదతో పోలుస్తారు.
పంచేంద్రియాలు, మనస్సు ఇవి ఎవరిని ఇబ్బంది పెట్టవో, అంటే ఎవరి మీద వీటి ప్రభావము ప్రలోభము పనిచేయదో వారిని సంసార లంపటం అంటని ముక్తులు అంటారు. ముక్తులనే సంస్కృతంలో ముక్తాహ అంటారు. ముక్కు ద్వారా ప్రాణాయామం జరిపే యోగ సాధకులకు ముక్తులుగా చేసే తల్లి యొక్క ముక్కును కూడా పంచేంద్రియ మనస్సులచే సంకేతింపబడే తుమ్మెద యొక్క స్పర్శ అంటని సంపెంగ పువ్వుతో పోల్చడము ఔచిత్యమే కదా. అమ్మవారి దక్షిణ నాసికను రుకారంతోనూ వామనాసికను రూకారంతోనూ న్యాసం చేసుకోవాలి. ఈ నామానికి ఈ అర్థాలు చెప్పుకోవచ్చును. అప్పుడే వికసించు సంపెంగి పుష్పంలాగా ఉండే ముక్కు దూలము కలిగి ప్రకాశించుచున్నది. పంచేంద్రియ మనస్సులతో సంకేతింపబడే తుమ్మెద యొక్క స్పర్శ అంటని సంపెంగ పువ్వు వంటి ముక్కును కలిగి సాధకులను ముక్తులుగా చేయునది. ఈ శ్లోకంలో రెండవది చివరి నామము తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసురా. ఇది అమ్మవారి 20వ నామము. ఇది 16 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసురాయై నమః అని చెప్పాలి. తారా అంటే తారలు లేదా ఆకాశమునందు ప్రకాశించున్నట్లు కనబడు చుక్కల యొక్క కాంతిని తిరస్కారి తిరస్కరించుచున్న నాసాభరణ ముక్కుబులాకి లేదా అడ్డబాస చేత భాసురా ప్రకాశించునది. ఆకాశంలో పెద్దగా ప్రస్ఫుటంగా ప్రకాశిస్తున్నట్లు కుజ శుక్రగ్రహాలు కనబడతాయి. కుజుని కాంతి రంగు ఎర్రగాను శుక్రుని కాంతి రంగు తెల్లగాను ఉంటాయి. ఈ రెండు గ్రహాలు మన భూమితో దాదాపు సమాన పరిమాణంలోనే ఉంటాయి. బృహస్పతి గ్రహం కూడా ఆకాశంలో పచ్చగా కనబడుతుంది, కానీ దీని పరిమాణము చాలా ఎక్కువ. అన్ని గ్రహాలు ఈ బృహస్పతిలో ఉంచినా ఇంకా స్థలం మిగిలేటంత పెద్దది. నాసాభరణము అంటే అడ్డబాసయే కానక్కర్లేదు, ముక్కు పుడకలు లేదా ముక్కెరలు, బేసరి కూడా కావచ్చును. ముక్కుకు కుడివైపు కుజ సంబంధమైన మాణిక్యాన్ని, ఎర్రగా ఉండే రత్నము, ఎడమవైపు శుక్ర సంబంధమైన వజ్రాన్ని ధరించినదిగా చెప్పుకుంటే అమ్మవారు ధరించిన ఈ మాణిక్య వజ్రాల యొక్క కాంతి వాటికి సంబంధించిన కుజ శుక్ర గ్రహాల కాంతులను జయిస్తున్నట్లుగా ఉంటాయి. అమ్మవారు అటువంటి నాసాభరణాలతో అందముగా ఉంటుంది. కుజ శుక్ర గ్రహాల కాంతులను న్యూనపరచు నాసాభరణములతో ప్రకాశించునది అని ఈ నామానికి అర్థము.